నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. pawan kalyan ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తాను ఎంతో ఇష్టంగా భావించే వారాహి అమ్మవారికి సంబంధించిన దీక్ష తీసుకున్నాడు. సో ఎన్నికలకు ముందు ఆయన ఎంతో ఇష్టంగా కొలిచే వారాహి అమ్మవారి పేరునే ఆయన వాహనానికి పెట్టుకున్నారు. సో వారాహి అమ్మవారి దీక్షను తీసుకున్న pawan kalyan పదకొండు రోజులు ఆ దీక్షలో ఉండనున్నారు. అయితే ఈ మధ్యలో తెలంగాణలో ఉన్నటువంటి జగిత్యాల జిల్లా అతి పురాతనమైనటువంటి పవిత్రమైనటువంటి కొండగట్టు ఆంజనేయ స్వామిని ఈ నెల ఇరవై తొమ్మిదిన శనివారం pawan kalyan దర్శించబోతున్నారు. దీనికి సంబంధించి ఆయన తెలంగాణలో కూడా పర్యటిస్తున్నాడు. తెలంగాణలో షెడ్యూల్ ఖరారైంది కాబట్టి తెలంగాణలో రాజకీయం చేసే అవకాశం ఉందా, తెలంగాణలో పార్టీని విస్తరించే పనిలో పడ్డారా pawan kalyan అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. వాస్తవానికి pawan kalyan మొన్న వారాహి యాత్ర ప్రారంభించే ముందు తెలంగాణలోని కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి ఆయన యాత్రను ప్రారంభించారు. ఆయన తెలంగాణ ఉద్యమం నుంచే ఆయనకు janasena party పెట్టాలనే ఆలోచన వచ్చిందని, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితోనే జనసేన ఆవిర్భవించిందని చెప్పేసి pawan kalyan చాలాసార్లు గతంలో చెప్పడం జరిగింది. అయితే pawan kalyan ఇప్పుడు దీక్షలో భాగంగా పదకొండు రోజులు దీక్షలో ఉంటున్నారు. ఆయన ఈ పదకొండు రోజులు కూడా ఆయన పాలు, పండ్లు, ద్రవ పదార్థాలు మాత్రమే pawan kalyan తీసుకుంటారు. చాలా నిష్టగా ఉంటారు. ఇక ఈ పదకొండు రోజులు పూర్తయిన తర్వాత ఆయన డిప్యూటీ సీఎంగా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగే అవకాశం ఉంది. అయితే ఈ పదకొండు రోజుల్లోనే ఆయన తెలంగాణలో షెడ్యూల్ పెట్టుకోవడం, కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకుంటారు. ఇక ఇరవై తొమ్మిది తర్వాత జూలై ఒకటిన ఆయన గెలిచినటువంటి పిఠాపురం నియోజకవర్గంలో ఆయన పర్యటిస్తారు. పర్యటించిన తర్వాత అక్కడ సాయంత్రం కృతజ్ఞత సభ పెట్టి తనను ఓటేసి గెలిపించిన ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన గతంలో ఇచ్చినటువంటి హామీల కోసం ప్రజలతో ఆయన చర్చిస్తారు అని చెప్పి కూడా తెలుస్తుంది. ఇక pawan kalyan అందరి రాజకీయ నాయకుల్లాగా కాదు అనేది కూడా మనకి ఇక్కడ సుస్పష్టం అవుతుంది. pawan kalyan సినిమాలో మనం చూస్తూ ఉంటాం, అక్కడ చిరంజీవికి సంబంధించినటువంటి ముఠామేస్త్రి సినిమాలో ఆయన ఒక మంత్రిగా అయిన తర్వాత యాక్టింగ్ చేయను, నేను నిజంగానే ప్రజాసేవ చేస్తాను, మొత్తం క్లీన్ చేస్తాను అని చెప్పి ఆయన మాట్లాడినట్టే నిజ జీవితంలో కూడా pawan kalyan నటించే నాయకుడు కాదు, పనిచేసే నాయకుడుగా ప్రూవ్ చేసుకుంటున్నాడు ఆయన. ఎక్కడ కూడా దీనికి ముఖ్యంగా ఉదాహరణ ఎక్కడ అంటే ఆయన గెలిచిన తర్వాత ఆయన గెలుపుకు కృషి చేసిన వాళ్ళ గురించే చెప్పుకున్నారు. ఎక్కడ కూడా జనసేన కార్యకర్తలు ముఖ్యంగా హింసాత్మక కార్యక్రమాలకు కానీ ఆ వాళ్ళు చెలరేగలేదు. pawan kalyan కూడా మనకు ఎవరిని కూడా మనం కించపరచొద్దు, ఎవరిని తిట్టొద్దు అని కూడా pawan kalyan చెప్పడం జరిగింది. సో ఆయన చాలా క్లియర్గా ఉన్నారు, ఈ ఫైవ్ ఇయర్స్ లోపల మంచి డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి. ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఎవరైనా ప్రజా సమస్యల్లో ఉంటే తీరిస్తే బాగుండు, ఈ సమస్యలు పోతే బాగుండు అని ఎవరైనా ఆలోచిస్తారు.
దానికి ముఖ్య ఉదాహరణ నందమూరి తారక రామారావు గారు. ఆయన పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయ్యి మంచి సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. రెండు రూపాయలకే కిలో బియ్యం లాంటి పథకాలు తెచ్చి నిరుపేదల కడుపు నింపారు. సో బేసిక్గా pawan kalyan మెంటాలిటీ కూడా అంతే. గరీబ్ వాళ్ళు ఎవరెవరు ఉన్నారో, పేదలు ఎవరెవరు ఉన్నారో మంచిగా కావాలి, వాళ్ళ సమస్యలు తొలగిపోవాలి, వాళ్ళు కూడా మంచిగా బ్రతకాలి అని చెప్పేసి pawan kalyan ఆశయాలు ఉంటాయి. దీనికి సంబంధించి ఇటు కొండగట్టు ఆంజనేయ స్వామి తర్వాత తెలంగాణలో పర్యటిస్తారా, లేదా ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోతారా? తెలంగాణలో సంబంధించి ఎక్కడైనా సభ పెట్టే అవకాశం కూడా ఉంది. సభలో ఆయన మాట్లాడి తెలంగాణలో కార్యాచరణ ఏంది, గతంలో కూడా ఆయన కేసీఆర్ని తిట్టిండు, కేసీఆర్ని తిట్టిండు. ఆ తర్వాత రెండోసారి గెలిచినాక pawan kalyan వెళ్ళి కలవడం జరిగింది, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. పైగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయకపోయినా జనసేన పొత్తులో పోటీ చేసింది. భారతీయ జనతా పార్టీ పొత్తులో పోటీ చేసి కూకట్పల్లి లాంటి ప్రాంతాల్లో janasena party అభ్యర్థి కూడా పోటీ చేయడం జరిగింది. సో ఈసారి మళ్ళీ వచ్చే జిహెచ్ఎంసీలో కానీ లేదా ఆల్రెడీ బీజేపీతో ఇటు టీడీపీతో పొత్తులో ఉన్నారు, తెలంగాణలో ఏమైనా పార్టీని విస్తరించే పనిలో పడ్డారా, తెలంగాణలో కీలకంగా పోటీ చేస్తారా అనేది కూడా చూడాలి. ఇక పిఠాపురం, పిఠాపురంలో కృతజ్ఞత సభ ఉంటుంది. ఇక ఆ తర్వాత pawan kalyan స్టెప్ ఏంది, ఆయన తీసుకున్నటువంటి శాఖలు గ్రామీణాభివృద్ధి శాఖ, అలాగే అటవీ శాఖ, అటవీ సంపదను ఆయన కాపాడుతానని గతంలో పదే పదే సార్లు చెప్పడం జరిగింది. ఇక ఆయన ఆ శాఖను తీసుకున్నాడు. తనకి ఇష్టమైనటువంటి ఈ శాఖలు డెవలప్మెంట్ శాఖలు, సంపద చాలా ఉంది ఆంధ్రప్రదేశ్లో. శేషాచలం అడవుల్లో ఎంతో ఖరీదైనటువంటి గంధపు చెక్కలు స్మగ్లింగ్కి గురవుతున్నాయి అని కూడా ఆయన మొన్న మాట్లాడడం జరిగింది. ఆ సంపదనంతా కూడా కాపాడుతాను అని కూడా pawan kalyan చెప్తున్నారు. సో pawan kalyan అటు ఆంధ్రప్రదేశ్లో కీలకంగా ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తెలంగాణలో ఆయన స్ట్రాటజీ ఏంది, ఎలా ఉంటుంది అని కూడా అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి జిహెచ్ఎంసీలో జనసేన నుంచి చాలామంది నాయకులు పోటీకి సిద్ధంగా ఉన్నారు అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు pawan kalyan అభిమానించి ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది అయితే ఆయన గెలిస్తే సంబరాలు చేసుకున్నారో, ఎంతమంది ఆయన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిస్తే బాణసంచ వెళ్ళి టపాసులు కాల్చారో, తెలంగాణలో కూడా అంతే రీతిలో ఇక్కడ తెలంగాణలో ఎంతమంది బీజేపీ గెలిచినారో, ఎంతమంది కాంగ్రెస్ గెలిచినారో సంబంధం లేకుండా pawan kalyan స్టేటస్లో తెలంగాణ యువత కూడా పెట్టుకున్నదంటే తెలంగాణలో ఆయన ఫాలోయింగ్ ఏందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఆయన పార్టీ పుట్టింది ఎందుకంటే ముఖ్యంగా తెలంగాణ విభజన అయిన తర్వాత pawan kalyan జీర్ణించుకోలేడు. ఆయన దానికి సంబంధించి కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అనే నినాదం తీసుకున్నారు, పార్టీ పెట్టారు. సో ఆయనకు మైండ్ సెట్, ఆయన మైండ్లో మనసులో బాగా ఉంది ఈ విభజన. ఇక తర్వాత పవన్ కళ్యాణ్ని ఇక్కడ కేసీఆర్ తిట్టడం జరిగింది. ఎవడాడు pawan kalyan, వాడు సినిమా యాక్టర్ అంట, ఏం సినిమా యాక్టర్ ఏమో అని ఈ విధంగా మాట్లాడడం. ఇక కేటీఆర్ అయితే pawan kalyan జనసేనకు బదులుగా మోదీ భజన సేన అని పెట్టుకుంటే బాగుంటుంది అనే విధంగా సెటరికల్గా మాట్లాడినారు. సో ఫ్యాన్స్ అందరు న్యూట్రల్గా ఉన్నారు, ఎందుకంటే తెలంగాణ సెంటిమెంట్ ఉంది. అటు pawan kalyan అభిమానించినా కూడా ఇటు కేసీఆర్కి ఓటేయాలి తెలంగాణ పార్టీకి అని వేశారు. కానీ రోజులు మారాయి, ఆ సెంటిమెంట్ అవన్నీ కూడా తగ్గిపోయాయి. ఇప్పుడు నడుస్తుంది pawan kalyan ట్రెండ్, pawan kalyan గెలుపు, ఆ ప్రభావం ఇక్కడ తెలంగాణలో కూడా ఉంది. చూడాలి ఆయన భవిష్యత్ కార్యాచరణ ఎట్లుంటుంది, ఆయన పోటీ చేస్తే ఏ విధమైనటువంటి రిజల్ట్ ఉంటుంది, ఖచ్చితంగా రిజల్ట్ పాజిటివ్ రిజల్ట్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్కి కష్టకాలం ఉంది తెలంగాణలో, సెంటిమెంట్ అంతా పోయి ఇక బీజేపీకి కాంగ్రెస్కి డి అంటే డి ఉంది. సో బీజేపీకి సంబంధించి pawan kalyan బీజేపీ ఒక్కటే కాబట్టి ఖచ్చితంగా రిజల్ట్ అనేది మంచిగా ఉండే అవకాశం అయితే లేకపోలేదు.